కొంతమంది లేడీస్కి పిల్లలు కన్న తర్వాత, డెలివరీ తర్వాత విపరీతమైన డిప్రెసివ్ మూడ్ వస్తుంది. పుట్టిన బిడ్డతోటి అటాచ్మెంట్ ఉండదు. తను చచ్చిపోతే బాగుంటుందా, పిల్లని కానీ చంపేస్తాం, లేకపోతే చంపేస్తే ఎలా ఉంటుంది, నీరసంగా ఉంటుంది, నిస్సత్తుగా ఉంటుంది, నిద్ర పట్టదు, దిగులుగా ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు, తిండి మీద తిండి మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, దిగులుగా ఉంటుంది, ఏడవాలనిపిస్తుంది, పరధ్యానంగా ఉంటారు, మాట మాటికి లేచి బిడ్డ ఉందా లేదా చూసుకుంటారు. ఆ ఒకవేళ బిడ్డని నేను చంపేస్తే ఏమవుతుంది, లేకపోతే చంపే తను నాకు నేను చచ్చిపోతే ఏమవుతుంది, ఎద బతికేంటి అని చెప్పేసి విపరీతమైన సాడ్ సిమ్టమ్స్ తోటి దిగులుతోటి ఉంటారండి. బాగా నీరసంగా ఉంటారు, కాన్ఫిడెన్స్లో అయిపోతుంది, ఉత్తుత్తుని ఏడుస్తుంటారు, సందర్భం లేకుండా ఏం జరుగుతుందో తెలియని పొజిషన్లోకి వస్తుంది. ఇటువంటి వాళ్ళు ప్రాబ్లం ఉన్నప్పుడు మేము పిల్లలు కనలేదా, మాకు తెలియదా, బేబీ బ్లూస్ అని చెప్పేసి ఒక పేరు పెట్టి అందరికీ ఉంటుంది. మేము నిన్ను పెంచలేదా, మేము కనలేదా అని చెప్పేసి పాతవాడు అందరూ ఏం చేస్తారంటే ఆ పిల్లల్ని అర్థం చేసుకోకుండా ఇవన్నీ కామనే, పిల్లలు పుట్టినప్పుడు కొన్ని రోజులు అలాగే ఉంటుంది, తర్వాత ఆవట్లకు అవే తగ్గిపోతుంది, నువ్వేం అనవసరంగా నెత్తి మీద తెచ్చుకోకు, ఆ డాక్టర్లు అలాగే అంటారు, వాళ్ళని నమ్మద్దు, అంతా నీ చేత. ఆల్ ఓసిడి కేసులు వాళ్ళ మొగుళ్ళు అనేది ఏంటో తెలుసా, అంతా నీ చేతిలోనే ఉంది, మేము లేమా, స్ట్రాంగ్గా ఉండు, కాన్ఫిడెంట్గా ఉండు, అంతా నీకు నువ్వే తగ్గించుకోవాలి. అరే మేము తగ్గిస్తే పర్ఫెక్ట్గా రిలాక్స్డ్గా మంచి కరేజెస్గా కాన్ఫిడెన్స్గా ఉంటారు. మీకు మీరు తగ్గించుకోలేరని కాదు అక్కడ అర్థం. ఒక ప్రాబ్లం తగ్గించడం కొన్నేళ్ళు పడితే అదే మాలాటాలు ఫాస్ట్గా తగ్గించగలుగుతారు, ఎందుకంటే మాకు అదే డ్యూటీ కాబట్టి. సో postpartum depression ఉన్నప్పుడు ఇమీడియట్గా అటు సైకాట్రిక్ మెడిసిన్స్ అవసరం అయితే వాడుకోవాలి, యాంటీ డిప్రెషన్స్ లాంటివి యాంగ్జైటీకి. అండ్ ఆల్సో కంపల్సరీగా కౌన్సిలింగ్స్ థెరపీస్ తీసుకోకపోతే బిడ్డకి సరిగ్గా పాలు ఇవ్వలేరండి, బిడ్డతోటి అటాచ్మెంట్ ఉండదు, బిడ్డ బిడ్డతోటి డిటాచ్మెంట్ ఉంటారు, అదో డ్యూటీగానో పనిష్మెంట్గానో ఫీల్ అవుతారు, కుటుంబంలో అందరికీ డిస్టర్బ్ అయిపోతారు అనమాట. ఒక్క కేసు ఎలా ఉంటాయి, మేము కనలేదా మాకు తెలియదా అనే మాట ఎత్తకండి. ఆ కాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది, ఒకరికొకరు సపోర్ట్గా ఉండేవారు, ఏదో ఒకటి జరిగిపోయింది. ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది, ప్రతిదానికి ట్రీట్మెంటు, థెరపీలు, కౌన్సిలింగ్లు, సిబిటీలు, ఆర్బిటీలు, డిబిటీలు బోల్డ్ నడుతున్నాయి. ఆ కాలంలో సైన్స్ లేదు, మానసిక జబ్బులకు మందులు లేవు, మానసిక జబ్బులకి ట్రీట్మెంట్ లేదన్న కాన్సెప్ట్ నుంచి సైన్స్ బాగా డెవలప్ అయ్యి దేనికైనా సరే సాల్వ్ చేయగల శక్తి సామర్థ్యాలతోటి మోడర్న్ సైన్స్ ముందుకెళ్తుంది. కాబట్టి అనవసరంగా దేనికి డిలే చేయదు, ముఖ్యంగా postpartum depression డిలే చేయకూడదండి. వాళ్ళన్నా సూసైడ్కి చేసుకోవాలని కోరుపడుతుంది, అయితే పుట్టిన బిడ్డకి ఏదో ఒకటి చేయాలి అనే ఫీలింగ్స్ కూడా ఉంటుంది. అది ఎంత బాధాకరమైన విషయం తల్లికి, కుటుంబ సభ్యులకి. అంచేత ఏంటంటే కుటుంబ సభ్యులు ఎవరు don't neglect. చాలామంది వైఫులు ఈ విషయం చెప్తే మొగుళ్ళు పట్టించుకోవడం లేదండి. నాకు ఎక్కువ మంది లేడీ చెప్పేది అయితే ఓసిడి ఉన్న వాళ్ళందరూ మా ఆయనగా మా అత్తగారు మా కుటుంబంలో ఎవరు చెప్పినా సరే అంతా నీలో ఉందో కావాలని చేస్తాను, మీ అమ్మ ముద్దు చేసింది, మీ ఆయన ముద్దు చేస్తాడు, లేదనుకుంటే మీ అత్తగారు వాళ్ళ ప్రాబ్లం అంతే తప్పించి నీకేమీ లేదని చెప్పేసి తల్లిదండ్రులు కావచ్చు, అత్తమామలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే క్రానిక్ ఓసిడి కేసులు కూడా నమ్మడం లేదండి. ఇంకా postpartum depression అంటే ప్రతి తల్లికి పుట్టాక ఏదో ఒక సమస్యలు వస్తుంది, దాంట్లో బేబీ బ్లూస్ అంటారు. బేబీ బ్లూస్ కాదండి అది. postpartum depression ఉన్న వాళ్ళు చాలా రిస్క్ అండి అది. తల్లికి రిస్కే, బిడ్డకి రిస్కే, కుటుంబానికి కూడా రిస్కే. అంచేత సూసైడ్ చేసుకునేదాకా అయ్యయ్యో ఎందుకంటే సూసైడ్ అంటే జీవితం సైడ్ అయిపోవడం. రోజు ఎన్నో సూసైడ్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా మగాళ్ళ సూసైడ్ రేట్ చాలా ఎక్కువ అండి, లేడీస్ కంటే రెండు మూడు రేట్లు ఎక్కువ. బట్ ఈ కేసులో లేడీ కాబట్టి postpartum depression ఉంటే స్త్రీకి సూసైడల్ టెండెన్సీ అంటే మొగుడు కూడా ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండలేడండి. సారోగానే ఉంటారు, సాడ్గా ఉంటాడు, దిగులుగా ఉంటారు, విచారంగా ఉంటారు. అతని పైన అతని డ్యూటీ చేసుకోలేడు, ఎందుకంటే భార్య ఇంట్లో బాగాలేకపోతే. కాబట్టి మీరు అందరూ బాగుండాలి, మానసిక ఆరోగ్యమే మా మహాభాగ్యం కాబట్టి, మెంటల్ హెల్త్ is wealth కాబట్టి మీరందరూ హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు మందికి మీ Dr.KRANTIKAR నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడేటట్టుగా మీరు ప్రచారం చేయండి. All the best.